hyderabad పరిధిలో హైడ్రా ప్రకంపనలు సృష్టిస్తోంది. అక్రమ నిర్మాణాలు కనిపిస్తే చాలు విరుచుకుపడుతోంది. చెరువు పరిధిలో ఉన్న, నాలాపై ఉన్న రంగంలోకి దిగుతూ కూల్చివేతలకు తెగబడుతోంది. గగన్‌పహాడ్లో హైడ్రా అధికారులు అక్రమ నిర్మాణాల కూల్చివేతలు చేపట్టారు. అప్ప చెరువు FTL పరిధిలో అక్రమ నిర్మాణాలున్నట్లు అధికారులు గుర్తించారు. అక్రమదారులు ఇక్కడ చెరువు భూములను కబ్జా చేసి షెడ్లు వేశారు. దీంతో హైడ్రా అధికారులు భారీ పోలీస్ బందోబస్తు మధ్య నిర్మాణాల్ని కూల్చివేస్తున్నారు. చెరువులు, కుంటలు, నాలాలు, ప్రభుత్వ భూములు చెరబట్టిన వారికి హైడ్రా ముచ్చెమటలు పట్టిస్తోంది. బుల్డోజర్లు దూకుడు అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తోంది. ఇక హైడ్రా కన్ను అక్రమ కట్టడాలకు అనుమతులిచ్చిన అధికారులపై పడింది. వందలు వేల సంఖ్యలో అక్రమ కట్టడాలు గుర్తించిన హైడ్రా అసలు వీటన్నింటికీ పర్మిషన్ ఇచ్చిన వారిపై ఆరా తీస్తోంది. తెలియక పర్మిషన్ ఇచ్చారా లేక లంచానికి మరిగి తెలిసే అక్రమ పర్మిషన్లకు తెరలేపారా అన్నది కూపీ లాగుతోంది. ఒకవైపు అక్రమ నిర్మాణాలు తొలగిస్తూనే మరోవైపు ఆ నిర్మాణాలు ఎప్పుడు వెలిశాయి, వీటికి పర్మిషన్ ఎప్పుడు ఎవరు ఇచ్చారనే డేటా సేకరిస్తోంది హైడ్రా. దీంతో ఎప్పుడు ఎవరి పేరు బయటపడుతుందా అని అధికారులు వణికిపోతున్నారు. చెరువులను పరిరక్షించేందుకు హైడ్రా పనిచేస్తుందని మరోసారి స్పష్టం చేశారు సీఎం రేవంత్. ఆక్రమించిన వాళ్లెవరైనా, ఏ పార్టీకి చెందిన వారైనా ఉపేక్షించేది లేదన్నారు. సందట్లో సడేమియాలా కొందరు అధికారులు హైడ్రా పేరుతో బెదిరిస్తున్నారని వాళ్లపై కఠినంగా వ్యవహరిస్తామన్నారు. హైడ్రాకు చట్టబద్ధత తీసుకురావాలన్న ఆలోచనలో ఉంది ప్రభుత్వం.